ఫంక్షన్ ఈ అమ్మాయిదే, మా మేనకోడలు. వంట 3 o'clockకి స్టార్ట్ చేస్తే 10:30 కల్లా అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయి ఫంక్షన్ స్టార్ట్ అయ్యేసరికి 12 o'clock అయిపోయింది. ఇంకా మేమైతే లంగా ఓని పట్టీలు అయితే తీసుకొని వెళ్ళాము. మేము బెంగళూరు నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి రాకుండా డైరెక్ట్ గా అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోయాము. మేము వెళ్ళిన సెకండ్ డే అనమాట. అత్తయ్య వాళ్ళు, మా బంధువులు అందరూ కలిసి వచ్చేసారు. మా మేనకోడల్ని చూస్తుంటే అప్పుడే ఇంత ఎత్తు ఎదిగిపోయిందా అనిపిస్తుంది. ఆడపిల్లలు ఊరకనే ఎదిగిపోతారు. నాకు కూడా ఒక ఆడపిల్ల ఉంటే బాగుండేది అనిపించింది. మగపిల్ల వాళ్ళకి ఏం ఫంక్షన్ ఉండదు, ఇంకా మహా అయితే పెళ్ళి ఒక్కటే. అదే ఆడపిల్ల అయితే చాలా ఫంక్షన్లు అయితే జరుపుకోవచ్చు. ఇంటి ముందు కూడా కలకల్లాడుతూ ఉంటుంది. ఇంకా టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇంక భోజనాలు కూడా అందరు తింటున్నారు. భోజనాలు అన్ని బాగున్నాయి కానీ ఒక చికెన్ కర్రీ కొంచెం వాటర్ ఎక్కువై చప్పగా అనిపించింది. మరీ గ్రాండ్ గా అయితే చేయలేదు, సింపుల్ గా, కానీ చాలా బాగా జరిగింది. ఇంకా అందరూ భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేమైతే లాస్ట్ కి తిన్నాము. మా అమ్మాయి కళ్ళల్లో ఆనందం చూడాలి, వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ బాగా జరిగిందని చెప్పేసి చాలా సంతోషంగా ఉంది. మా అమ్మాయి అంటున్నాను ఏంటనుకున్నారా, మా అక్కయ్య వాళ్ళ అమ్మాయి కదా. లాస్ట్ వీడియోస్ లో చూసిన వాళ్ళకైతే తెలుసు, ఇప్పుడు కొత్తగా చూసిన వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత నేను మా నాన్న కాసేపు కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నాము. ఇలాంటి నాన్న దొరకటం మా అదృష్టం. మా నాన్న మేము చూస్తున్నాము చిన్నప్పటి నుంచి, చాలా కష్టపడి మమ్మల్ని పెంచాడు. మా నాన్నకి మా అమ్మ దొరకటం అదృష్టమో కాదో తెలియదు కానీ మా అమ్మకి మాత్రం మా నాన్న దొరకటం నిజంగా అదృష్టం. ఈ అమ్మాయి మా మనవరాలన్నమాట. డైలీ ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా చూస్తుందంట. అదండి, ఫంక్షన్ అయితే చాలా చాలా బాగా జరిగింది.